యోవా షరణిజొచ్చియున్నాను పక్షువలెని కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుటయ్యేలా దుష్టులు విల్లెక్కుపెట్టియున్నారు చీకటిలో యథార్థ హృదయల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించియున్నారు పునాదులు పాడైపోగా నీటిమంతులు ఏమి చేయగలరు యహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు యహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కనులారా చూచుచున్నాడు తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు ఎహోవా నీతిమంతులను పరిశీలించును దుష్టులను బలత్కార ఆయనకు మసహ్యులు దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును గంతకములను వడగాలి వారికి పానీయ భాగమగును యహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యదార్థవంతులు ఆయన ముఖదర్శనము దర్శనము